హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు గోంగూర కాయలతో జ్యూస్ ఫ్రెండ్స్. అరబీ వాళ్ళు రోజు తాగుతారు, హెల్త్కి మంచిదంట. మీకు దొరికితే ట్రై చేయండి. సరే, నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కడిగిన తర్వాత కాసేపు పొయ్యి మీద మరగపెట్టాలి ఫ్రెండ్స్. 10 నిమిషాలు మరగాలి ఫ్రెండ్స్. జ్యూస్ చల్లారిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వడకట్టేసినాక పుల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. షుగర్ వేసుకోవాలి. మా మేడం షుగర్ వేద్దండి. రోజు వాటర్ వేస్తున్నా, కుకింగ్ రోజ్ వాటర్. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెడతాను. మీరు షుగర్ వేసుకోండి, లేకపోతే పుల్లగా ఉంటుంది.